అందువలన స్మోక్ బయటికి పోవటానికి ఏదో ఒక రకమైన అవకాశం పెట్టాలి, లేకపోతే మనమన్నా బయటికి పోయేటానికి అవకాశం పెట్టాలి. అందుకని ఏ రూమ్ ఎక్కడైనా మీరు ఇంటికి చేసుకుంటే కనీసం ఒక బాల్కనీ ఉండేటట్టుకొని చూసుకోండి. ఆ బాల్కనీలోకి నిలబడ్డారనుకోండి, మనకు ఫ్రెష్ ఎయిర్ వచ్చేస్తుంది, మనం బతికిపోవచ్చు. రెండోది ఏం చేయొచ్చు అంటే ఫ్యాన్లు ఉంటాయి అన్నమాట, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు అని అంటారు. ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఎప్పుడు పనిచేస్తే ఏసీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఒక డిటెక్టర్ పెట్టుకొని ఈ స్మోక్ లాంటిది ఏదైనా ఒకవేళ కనపడింది అనుకోండి, అది ఇమ్మీడియట్గా ఆన్ చేసేస్తారు. అప్పుడు ఈ స్మోక్ని బయటికి లాగేస్తుంది. బయటికి లాగేస్తే మనకేమవుతుంది, ఇంకా కొద్దిగా బ్రీతింగ్ స్పేస్ ఉంటుంది కాబట్టి కొద్దిగా బయటికి వెళ్ళిపోవచ్చు మనం. సో అందువలన చిన్న చిన్న జాగ్రత్తలు మీకు అందుబాటులో ఉండేటువంటి మీ ఖర్చుతోటే ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకొని ఈ ప్రత్యేకంగా మిక్స్డ్ బిల్డింగ్స్లో అనమాట, కింద షాపు పైన హౌజులు ఉండేటువంటి వారు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటే మనకు అందరికీ శ్రేయోభిలాషం అని నేను భావిస్తున్నాను. మీరు అందరూ ఏంటంటే ఎవరో వస్తారు, ఏదో చూస్తారు, ఎవడో ఇన్స్పెక్ట్ చేస్తారు అని మీరు ఆలోచించొద్దండి. ఇది హ్యూమన్లీ ఇంపాసిబుల్. మీకు పట్టని సేఫ్టీ ఇంకొకటికి ఎట్లా పడుతుందండి? ప్రతి వాళ్ళు తమకు తమ బాధ్యత తీసుకుంటే తమ తమ సేఫ్టీ గురించి ఖచ్చితంగా మీరు సేఫ్గా ఉంటారు. సేఫ్టీ ప్రమోట్ చేయడానికి మనం ప్రాథమికంగా ట్రై చేస్తాం. దీన్ని మన అనుభవాన్ని బట్టి మా ఆఫీసర్స్ అందరికీ ఛాలెంజ్ పెట్టాను. ఏమని, అరే మీరు నేనంటే నిన్న మొన్న వచ్చాను బయటికి, మీరు సంవత్సరాల తరబడి పోరాటం చేస్తున్నారు ఫైర్ తోటి, ఇక ఫ్యూచర్లో కూడా మీరే ఈ ఆయుధాన్ని వాడుకుంటారు. సో అందువల్ల మీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. ఏం అవకాశం అంటే ఈ ఫైర్ ఇంజిన్లు మనం మీకు అవసరానికి తగినట్టుగా, మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితులకు తగినట్టుగా సూచనలు సలహాలు ఇవ్వండి, మార్పులు చేర్పులు చేసి. అసలు ఇక్కడ విజయవాడలో బ్రహ్మాండమైనటువంటి ఆటో నగర్ ఉంది, అక్కడే కట్టిద్దాం. మనం ఎక్కడో ఢిల్లీ దగ్గర నుంచి అక్కడి నుంచి పాత విధానాల్లో బూజు పట్టిన పద్ధతుల్లో అది సేమ్ మనకు పనికొచ్చినా పనికి రాకపోయినా అదే పెట్టుకోవాల్సిన అవసరం లేదని నేను చెప్పాను.
అంటే
సో మీ సలహాని పూర్తిగా ఆహ్వానిస్తున్నామని, అది ప్రజాస్పందనని, మీరు నేను చెప్పకుండానే మీకు తెలుసని I'm very happy. We have already thrown that challenge and it is running right now.
ఇప్పుడు 1000, 2000 లీటర్లు కూడా ఆటో అప్పి ఆటోలు క్యారీ చేస్తున్నాయి సార్. దాని మీద ఇప్పుడు ఈ కరకట్ట మీద ఉన్న దాని మీదకైతే మీ ఫైర్ ఇంజిన్ వెళ్ళవు. కరకట్ట మీద విజయవాడ మీద కొన్ని వేల ఇల్లులు ఉన్నాయి సార్.
ఉన్నాయి.
అటువంటి ఏమైనా జరిగితే ఇలాంటిది మీరు స్మార్ట్గా మీరు కూడా అలాగా తొందరగా ఫైర్కి చేరుకునే అవకాశం ఉంది కదా సార్.
అవును
ఇలా ఎందుకు మీరు ఆలోచన వన్ టౌన్, ఈవెన్ వన్ టౌన్లో కూడా మన ఫైర్ ఇంజిన్లు వెళ్ళవు.
సరే, మీరు బ్రహ్మాండం మాట్లాడారు.
మన మీ దగ్గర వీడియో ఉందా? చూపిస్తా. ఇప్పుడు మీకు అర్థం అంటే అందుకనే it's very important question. మీ పేరేంటి?
మోహన్ అండి, మోహన్ బాబు.
మోహన్. చూడండి, మోహన్ గారికి వచ్చిన ఐడియా మేము ప్రాక్టీస్లో పెట్టాము.
చాలా నేరో లేన్స్ ఉంటాయి. అలానే హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కూడా చాలా నేరో లేన్స్.
సగర్వంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం.